జై శ్రీరామ్. ఇది మారుతి స్విఫ్ట్ DZIRE 2015 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 12 నెలల రిజిస్ట్రేషను. నాలుగు నాలుగు టైర్లు కూడా 80-90% నాలుగు టైర్లు ఉన్నాయి. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ బండి సార్. ఇది ఒక 5 మంత్స్ బ్యాక్ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ కోసం బండి తీసుకొచ్చినాము. అప్పుడు మేము ఇచ్చినప్పుడు రీడింగ్ జస్ట్ 45,000 మాత్రమే ఉండే, ఇప్పుడు 71,000 అయింది. బండి ఎక్స్ట్రా ఫిట్టింగ్ స్క్రీన్ వేయించుకున్నాడు. రీడింగ్ మాత్రం genuine reading sir, bumper to bumper original ఉంది బండి. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు గ్లాసులు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. నువ్వు తమ్మి నువ్వు కూసోపు. మళ్ళీ ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు గ్లాసులు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. కానీ ఫ్రంట్ గ్లాస్ ఒకటి బండ కొట్టింది. షోరూమ్తో నచ్చిన బీడింగ్తోనే ఉన్నాయి. డోర్లు కూడా ఎక్కడ రస్ట్ రాలేవు. 2015 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 11 నెలల రిజిస్ట్రేషన్, సారీ 12 నెలల రిజిస్ట్రేషను. షోరూమ్తో నచ్చిన డోర్లే ఉన్నాయి. రీసెంట్గా సాక్స్ కూడా కొత్త వేయించిండట. మారుతి స్విఫ్ట్ DZIRE 2015 10వ నెల manufacturing, 2015 12th month registration, BF code. Dicky కూడా ఒరిజినలే, షోరూమ్తో నచ్చిన డిక్కీ. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ ఎక్కడ జరగలేదు. బండి షోరూమ్తో బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. అండర్ బాడీ కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు. డిక్కీ లోపల కూడా షోరూమ్తో వచ్చిన ఫినిష్తోనే ఉంది. Maruti Swift DZIRE VDi. నాలుగు టైర్లు కూడా కొత్త టైర్లు ఉన్నాయి సార్. 80-90% నాలుగు టైర్లు ఉన్నాయి. డోర్లు కూడా అన్ని ఒరిజినల్. బీడింగ్ అంతా షోరూమ్తో నచ్చిన బీడింగ్తోనే ఉంది. ఇక్కడ రస్ట్ కూడా రాలేదు బండికి. BF code, BF code. డోర్లు కూడా అన్ని ఒరిజినల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు అన్ని బిఎఫ్ కోడ్తో ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. షోరూమ్తో వచ్చిన గ్లాసులే ఉన్నాయి. ఇగో బండికి మాత్రం గ్లాస్ మాత్రం ఇట్లా గీత పడ్డది, క్రాక్ వచ్చింది, గ్లాస్ పలిగింది. ఇది ఒకటి బండ కొట్టి పెట్ట పుల్ల పెట్టోయి.
Right apron okay, chassis position okay. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా అవ్వలేదు. 2015 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 12th month registration. కంపెనీతో నచ్చిన స్టిక్కర్ కూడా అవ్వలేవు. ఎక్కడ హెడ్ కూడా ఓపెన్ కాలేదు. అంత షోరూంలో ఎట్లా స్టిక్కర్లు వచ్చినా అవే స్టిక్కర్లు ఉన్నాయి. షోరూంతో నచ్చిన బానట్ పట్టే ఉంది. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే. కొత్త బ్యాటరీ కూడా వేయించిండు. బ్యాటరీ ఎప్పుడు వేయించిండంటే 2024లో బ్యాటరీ వేయించిండు, కొత్త battery. Right apron okay, chassis position okay. షోరూమ్తో నచ్చిన బానట్ పట్టే ఉంది. ఎక్కడ పాన కూడా పెట్టలేరు. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా వేయలేరు. ఆయిల్ చేంజ్ కూడా వేసి రెడీ ఉంది బండి. బండికి రూపాయి అంటే రూపాయి పని లేదు సార్. డైరెక్ట్ బండి వాడుకోండి, తీసుకుపోయి ఆయిల్ చేంజ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. షోరూమ్తో నచ్చిన బానట్ పట్టే ఉంది. బానట్ ఇది. మారుతి స్విఫ్ట్ DZIRE VDi 2015 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 12th month registration. Customer price వచ్చేసి 5,60,000 చెప్తుంది సార్. కేవలం 71,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బండ్లే మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రమే క్రాక్ వచ్చింది సార్. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మీకు గీత కనిపిస్తుంది. ఇది ఒక్క గీత పడ్డది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా. బండి బండ కొట్టింది గ్లాస్కు, ఇది ఒకటి మాత్రమే ఉంది. అది కూడా షోరూమ్తో వచ్చిన గ్లాసే ఉంది సార్. బండికి ఇప్పుడైతే ప్రజెంట్ అయితే రూపాయి పని లేదు సార్. 2015 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 12th month registration. Customer price వచ్చేసి 5,60,000 చెప్తుంది. ఇంకా బండి గురించి డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు, ఈ నెంబర్కి కాల్ చేయండి. జై శ్రీరామ్. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు సార్. ఈ అన్ని షోరూమ్తో నచ్చిన గ్లాసులు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ మాత్రం ఒకటి బండ కొట్టుంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి, ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్. బండి మాత్రం షోరూమ్ ట్రాక్ ఉంది సార్. కేవలం 71 మాత్రమే తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. జై శ్రీరామ్.